Hi friends, welcome to our channel. అత్యంత ఆకర్షణీయమైన 5 రాశులు. కొంతమందిని చూస్తే వారి వైపు అలాగే చూడాలనిపిస్తుంది. దానికి కారణం వారి రాశి ప్రభావం అని మీకు తెలుసా? ఈ రాశి వారికి కూడా తెలియదు మేము ఇంతటి శక్తిని కలిగి ఉన్నామని. అత్యంత ఆకర్షణీయమైన రాశులలో మీ రాశి ఉందో లేదో ఈ వీడియోలో తెలుసుకోండి. అందమైన రూపం లేకపోయినా మంచి వ్యక్తిత్వం ఉంటే చాలు, అంతకు మించిన అందం ఉండదంటారు. అత్యంత ఆకర్షణీయంగా ఉండే రాశుల్లో మీ రాశి నెంబర్ ఎంత? ఈ 5 రాశుల్లో మీ రాశి కనుక ఉన్నట్లయితే మీరు ఎంతో అదృష్టవంతులు. టాప్ 5లో ఉన్న రాశులేంటి? జ్యోతిష్య శాస్త్ర నిపుణులు ఏమంటున్నారు? ఈ 12 రాశులలో 12 నుంచి 1 వరకు ఏ రాశి వారి అదృష్టం ఎంతుందంటే, టాప్ 12 మకర రాశి. ఆకర్షణీయమైన రాశుల జాబితాలో మకర రాశి వారిది 12వ స్థానం. వీళ్ళు అత్యంత బిడియంగా, కామ్గా ఉంటారు. సహనం ఎక్కువ, స్థిరంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. విశ్వసనీయంగా ఉంటారు. కానీ ఈ రాశి వారు ఎక్కువగా మిగతా వారిని ఆకర్షిస్తుంటారు. టాప్ 11 కన్యరాశి. కన్యరాశి వారు రెండో అత్యల్ప ఆకర్షణ గలవారు. వీళ్ళు ఎవరినీ పట్టించుకోరు. వీరి ప్రపంచం వీరిదే. వీళ్ళ పరిధిలో వీళ్ళు చాలా ఆనందంగా ఉంటారు. అన్ని విషయాల్లో విశ్లేషణాత్మకంగా, వివరణాత్మకంగా ఉంటారు. సమస్యలు పరిష్కరించడంలో వీళ్ళు దిట్ట అని చెప్పవచ్చు. ఆకర్షణ విషయంలో వీళ్ళు 11వ స్థానంలో ఉంటారు. టాప్ 10 మీనరాశి. అత్యంత అందమైన రాశి చక్రం కలిగిన రాశి. ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటారు. కళలు, సంగీతంపై మక్కువ ఎక్కువ. ఈ రాశి వారు చాలా రొమాంటిక్గా ఉంటారు. ఎదుటి వారిపై దయ కలిగి ఉంటారు. అందరినీ ఆకర్షించడంలో వీళ్ళు దిట్ట. వీళ్ళు చిన్న నుంచి పెద్దవాళ్ల వరకు తమ వశం చేసుకుంటారు. టాప్ 9 ధనుసు రాశి. ఈ రాశి వారికి స్వతంత్ర భావాలు ఎక్కువ. స్వేచ్ఛ కావాలి అనుకుంటారు. నిరంతరం ఎంతో ఆనందంగా ఉంటారు. వీళ్ళ దగ్గర ఎప్పుడు కూడా సందడిగా ఉంటుంది. వీళ్ళు అందరినీ తొందరగా ఆకర్షిస్తూ ఉంటారు. ఈ విషయంలో వీళ్ళు మేధావులు. టాప్ 8 మేషరాశి. అత్యంత ఆకర్షణీయమైన వ్యక్తుల జాబితాలో మేషరాశి వారు ఉంటారు. ఎప్పుడూ ఉల్లాసంగా ఉంటారు. వీరు జీవితంలో ఫుల్ క్లారిటీతో ఉంటారు. వీరి దూకుడు స్వభావం లక్ష్యాలు సాధించడంలో సహాయపడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి కామెంట్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.